మన ఉత్తర తెలంగాణ జిల్లాకు అతిపెద్ద దిక్కుగా ఉన్న ప్రభుత్వ దవాఖానా ఏందుల్లా అంటే మన వరంగల్ గాంధీ దవాఖానా, అదేనుల్లా మన ఎంజీఎం మహాత్మా గాంధీ మెమోరియల్. ప్రతిరోజు వంద మందికి పైగా ఇన్పేషెంట్లుగా అడ్మిట్ అవుతూ ఉంటారు. ఎంతో మంది ఎన్నో దిక్కుల నుంచి వస్తారులా, పెద్ద దిక్కు హాస్పిటల్ కదా. అయితే మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ అంటే వేరే రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ వైద్యం కోసం రోగులు వస్తుంటారు, తెలిసేనుల్లా మనందరికీ. తీవ్ర అనారోగ్యంతో ఆర్థిక స్తోమత ఏ మాత్రం లేని వాళ్ళు ఇక్కడ మన ఎంజిఎంలో చేరుతుండ్రు. ఇలాంటి నిరుపేద రోగుల కాంచి కూడా బలవంతంగా ఆసుపత్రి సిబ్బంది వసూళ్లకు తెగబడుతున్నారు. ఇక చూడండి ఎట్లున్నదో. ఈ దవాఖానాలో ప్రతి సేవను ఉచితంగా చేయాల్సిన సిబ్బంది పనికింత రేటు అని ఫిక్స్ చేసి మరి వసూళ్లకు పాల్పడుతుండ్రు. బెడ్షీట్లు మార్చినందుకు, గ్లూకోజ్ బాటిల్ ఎక్కించినందుకు, డ్రెస్సింగ్ చేసినందుకు కూడా తప్పకుండా పైసలు ముట్ట చెప్పాల్సిందే అంటాండ్రు. ఒక్కో పేషెంట్ కాడ వంద నుంచి మూడు వందల రూపాయల వరకు వసూలు చేస్తాండ్రుల్లా. అసలే బీదగా బతికేటోళ్ళం, ఆర్థికంగా లేకున్నా రోగుల నుంచి బలవంతంగా వసూలు చేస్తాండ్రు అంటూ రోగులు చెప్తాండ్రు. పాపం చూసిల్లా. ఇక ఇక గిట్లా గీ సంగతి గిట్లుంటే ఇక డాక్టర్ల సంగతి మరీ చెప్పలేం. ఇక పెద్ద డాక్టర్లు అయితే అసలే చూడరు, ఇక చిన్న డాక్టర్లే వచ్చి చూస్తాండ్రు. ఈ ఎంజిఎం దవాఖాన పరిస్థితి సర్కారు వాళ్ళు చూసి పద్ధతి మార్చాలని అంటుండ్రు.
పేద మధ్యతరగతి కుటుంబాలకు వైద్య సేవలు అందించేటువంటి ఈ యొక్క ఎంజిఎం దవాఖానాలో వసతులు ఎలా ఉన్నాయి, వైద్య సేవలు ఎలా ఉన్నాయి అనే దాని మీద మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏం జరుగుతుంది, అసలు వైద్య సేవలు ఎలా ఉన్నాయి, సిబ్బంది ఏం చేస్తున్నారు, సెక్యూరిటీ గార్డ్స్ డబ్బులు తీసుకుంటున్నారా అనే విషయాన్ని మనం అడిగే ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడడానికి గ్రామస్తుడు ఉన్నాడు. ఇతనికి చేయి ఫ్రాక్చర్ అయితే ఇక్కడ ఎంజిఎం హాస్పిటల్కి రావడం జరిగింది. అసలు ఎలా ఉందన్న ఇక్కడ ట్రీట్మెంటు?
ట్రీట్మెంటు ఉన్నది కానీ కనీసం రిక్వెస్ట్ అయితే ఏం లేదు. ఏమున్నా యాభై వంద యాభై వంద తీసుకొని అయితే తీసుకొని పోతాను, అంతే గ్యారంటీ.
అసలు డాక్టర్లు మెయిన్ ఆర్థోపెడిక్ డాక్టర్లు ఉన్నారా లేకపోతే కింది వాళ్ళే చేశారా?
అంటే డాక్టర్లు అంటే కొంచెం టైం పడుతుంది, అంటే వెయిట్ చేయాలి, ఒక గంట రెండు గంటలు వెయిట్ చేయాలి, అంతవరకు అయితే గ్యారంటీ.
సెక్యూరిటీ గార్డ్స్ డబ్బులు ఇస్తేనే వాళ్ళను బయటికి పంపించడం రోబోట్.
బయటికి పంపిస్తారు, పైసా యాభై రూపాయలు తీసుకుంటారు, యాభై రూపాయలు తీసుకుంటారు, లేకపోతే వంద. ఆ కుర్చీలకు ఊకపోయి ఫ్రీ, కుర్చీలో పుట్టిన ఫ్రీగానే పోవాలి కదా, అవి తీసుకెళ్ళి కూడా అవి వంద, నా వంద రూపాయలు తీసుకుంటుంది.
ఇప్పుడు మనలాంటి సామాన్య ప్రజలు రావడానికి ఇక్కడికి వస్తే చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
చాలా ఇబ్బంది పడతాను సార్, చాలా ఇబ్బంది పడతాను.
హండ్రెడ్ పర్సెంట్ చాలా మొత్తం అయితే పైసలు అయితే లేవు, గ్యారంటీ పైసలు. దీనికి ఫ్రీ ట్రీట్మెంట్ అని ఆ పట్టికి ఈ పట్టి అని ఆరు వందలు, ఒక ఒక ట్రిప్పుకు ఆరు వందలు, ఒక పట్టికి ఆరు వందలు తీసుకున్నారు. అంటే ఇది ఫ్రీ ఫ్రీజే, ఉచితమే ఇది. ఆరు వందల రూపాయలు తీసుకున్నారు. అంటే ఆరు వందలు ఏం చేయాలా, అంతా దోపిడే సార్, అంతా దోపిడే.
అసలు నువ్వు ఏం చెప్తాను అసలు ఎంజిఎం?
అన్నిటికీ చిన్న వాటికి పెద్దవాటికి పైసలు అంటే మా లాంటి లేని వాళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు సార్? ఇయ్యలేరు సార్.
దీని మీద మీరు ప్రభుత్వానికి ఏం చెప్పబోతారు?
ఏం చెప్తాం సార్, ఏం చెప్పినా ఏం చెప్పట్లేదు, ఏం చెప్పినా న్యాయం జరగట్లేదు సార్. అంతే రూపాయలు.
నా భార్య హాస్పిటల్ జాయిన్ అయింది. పొద్దున తొమ్మిది గంటల నుంచి పది గంటల లోపున ఒకసారి పెద్ద డాక్టర్ వస్తున్నారు. మళ్ళీ సాయంత్రం ఇక వస్తలేరు ఇక వాళ్ళు.
ఎవరు చూస్తా ఉన్నారు?
ఇవ చిన్న లేడీస్ చూస్తున్నారు, చిన్న డాక్టర్లు, చిన్న నర్సులు వాళ్ళే చూసుకుంటున్నారు.
నర్సులు. నువ్వు ప్రభుత్వాన్ని ఏం కోరుకుంటావు? ఇక్కడ పేద ప్రజలు ఇక్కడ వైద్యానికి వస్తే వారికి ఎలాంటి వైద్యం అందించాలని చెప్ చెప్తున్నారు.
వైద్యం అందించాలి, తొందర బాగు చేసి ఇంటికి పంపాలి. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఇంట్లో పడి ఉంటే ఏం ఎన్ని రోజులు పడి ఉంటాం? వారం రోజులు, పదిహేను రోజులు రోజులు చూసుకుంటే అంటే ఏం వస్తున్నది? పనులు పోతున్నాయి, ఇటు ఆరోగ్యం బాగుంటలేదు.
పెద్ద డాక్టర్లు వచ్చి
సో వచ్చి పోవాలి, రావాలి. అటు డైలీ పొద్దున మాత్రం రావాలి, వచ్చి చూసుకోవాలి.
ఇప్పుడు వస్తలేరా?
వస్తలేరు, ఒకటే పూట వస్తున్నారు.
ఇక్కడ పెద్ద డాక్టర్లు వస్తలేరు, ఓన్లీ నర్సులతోటే ఇక్కడ పని చేపిస్తాను. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఏది సెక్యూరిటీ సిబ్బంది ఎప్పటికప్పుడు డబ్బులు తీసుకుంటేనే పనిచేస్తాను అని చెప్తున్నారు. దానికి మీరు ఏమంటారు?
సెక్యూరిటీ సిబ్బంది అంటే చెప్పాను సార్, సెక్యూరిటీ సిబ్బంది అంటే అది ప్రజెంట్ ఇప్పుడు పేషెంట్ దగ్గరికి మాత్రం ఎవరిని కూడా పంపించలేరు. పేషెంట్ దగ్గరికి ఒకరే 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 అన్నట దాని గురించి అని చెప్పేసి ఎవరిని పంపిస్తలేరు పేషెంట్ దగ్గరికి.
తీసుకుంటారా?
డబ్బులు నర్సులు నర్సులు తీసుకుంటలేరు, కానీ సెక్యూరిటీ గార్డ్ వాళ్ళే.
కింద తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. కనీసం తీసుకో యాభై రూపాయలు తీసుకోపోతు తీసుకుంటున్నారు. ఏదైతే ఇక్కడ సామాన్య ప్రజలు ఇక్కడ వచ్చి వైద్యం చేసుకోవాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. డబ్బులు ఉంటేనే ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకోవాలి, పేరుకు మాత్రమే ఉచితంగా వైద్యం చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ మాత్రం సిబ్బంది, కింది స్థాయి సిబ్బంది మాత్రం డబ్బు లేనిదే ఇక్కడ ఏ పని జరగదు అని చెప్తున్నారు. ఇకైనా ప్రభుత్వం దృష్టి సారించి ఎంజిఎంలో తనిఖీ చేసి వారిపై దృష్టి సారించి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ కృష్ణతో Sun one News వరంగల్ నుంచి.